ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్టయితే మేషరాశి వాళ్ళకి గ్రహాల అనుకూలం బాగుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. కొంచెం భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. విద్యార్థులు చదువుల్లో అశ్రద్ధ వహిస్తారు. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. తొందరపడి నిర్ణయాలు చేసినట్టయితే మేషరాశి వాళ్ళకి ఇబ్బందుల ఆస్కారం ఉంది. గ్రహాలు బాగానే ఉన్నాయి, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని తొందరగా దూకుడు దాంతో వ్యాపారాలు మొదలెట్టడం, లేదా రియల్ ఎస్టేట్ చేయటం, కొత్త కొత్త ఇళ్ళు కట్టాలని ఆలోచన చేసుకోవడం చేయకండి. టైం ఎంత బాగున్నప్పటికీ కూడా మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం తక్కువగా ఉంది కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా గ్రహించుకుని చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆంజనేయ స్వామి పూజ చేసేటప్పుడు ప్రతి మంగళవారం నాడు స్వామివారికి సింధూరంతో అభిషేకం చేయించండి. చేయించినట్టయితే మేషరాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి.